మాట తూటాలాంటిదంటారు. అందుకే నోరు మంచిదైతే ఊరి మంచిదవుతుందంటారు. ఒక్కోసారి చేసిన పనుల కన్నా అన్న మాటలే ఎక్కువ బాధిస్తాయి. అవి చివరకు ప్రాణాలు కూడా తీస్తాయి. ఈ నెల ఒకటిన కర్నూలు జిల్లా సూదిరెడ్డిపల్లెలో జరిగిన హత్యకు కూడా ఇదే కారణం. ఏకంగా కాలు నరికి బండిపై ఊరంతా ఊరేగించారంటే మాటలు ముల్లుగా ఏ విధంగా గుచ్చుకున్నాయో అర్థం చేసుకోవచ్చు.
మందు తాగితే వాడు మనిషే కాదు, మామూలుగా అయితే ఎవ్వరినీ పల్లెత్తు మాట కూడా అనడు. తన పని తాను చేసుకొని పోతాడు. ఈ మాటలు మనం పదే పదే వింటుంటాం. మద్యం మత్తు మనిషిని మృగంలా మారుస్తుందనడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణలు అనవసరం. సరిగ్గా ఈ కారణమే కర్నూలు జిల్లా సూదిరెడ్డిపల్లెకు చెందిన కురువ శేషన్న హత్యకు దారితీసింది. లారీ డ్రైవర్గా పనిచేసే శేషన్న కూడా మద్యం తాగాడంటే అతనిలోని మరో మనిషి బయటకొస్తాడు. ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేస్తాడో కూడా తెలియదు.
శేషన్న అని చెప్పేసి ఆయన వయసు సిక్స్టీ త్రీ ఇయర్స్. కొద్దిగా ఆయనకు బాగా లిక్కర్ హ్యాబిట్ ఉంది. అట్లాగే ఉమనైజేషన్ కూడా బాగా అలవాటు ఉన్నట్టుగా మన దృష్టిలోకి రావడము. పక్కన సేమ్ కమ్యూనిటీలో ఉండే ఈ పరశురాముడు అనే వ్యక్తి యాక్చువల్గా ఆయన పూర్తి చెవులు కూడా వినిపించవు. ఆయన ఫ్యామిలీ రిలేటెడ్గా ఉమెన్ సంబంధించి బాగా తాగడము, తిట్టడము, తర్వాత అబ్యూజివ్గా మాట్లాడడము, నా అప్పులు ఇవ్వకపోతే సెక్సువల్గా ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్ప్లాయిటేషన్గా ఉన్నట్టుగానే ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఈ విధంగా ఇతను రెగ్యులర్గా అతను మాట్లాడుతూ ఉండడంతో ఈ పరశురాముడు అతనికి సంబంధించిన బ్రదర్స్ ముగ్గురు, సో వీళ్ళు పూర్తిగా డెస్పరేట్ అయిపోయినారు. సో అంత ముందు రోజే ఇతను బాగా తిట్టడంతో ఈ పరశురాముడు నలుగురు బ్రదర్స్ కలిసేసి కూతురింటికి వచ్చేసి ఇతని మీద అటాక్ చేసి చంపడం జరిగింది. ఇతను శేషన్న ఇతను మామూలుగా ఉంటే చాలా మామూలుగానే మాట్లాడతాడు, అందరినీ సారీలు చెప్తాడు, రిక్వెస్ట్ కూడా చేస్తాడు. కానీ త్రాగినప్పుడు బాగా అబ్యూజివ్గా మాట్లాడుతూ కొంచెం వేరే వాళ్లకు ఇబ్బంది కలిగించేట్టుగా మాట్లాడడంతోనే ఈ ఇష్యూ జరిగినట్టుగా మనకు తెలుస్తుంది.
మద్యం మత్తులో నోటికొచ్చినట్లు మాట్లాడటమే కాక మహిళల పట్ల శేషన్న అసభ్యకరంగా ప్రవర్తిస్తుండేవాడు. దీంతో పరశురాం కుటుంబానికి పట్టరాని కోపం వచ్చింది. ఎంతలా అంటే ఊరిలో మరెవ్వరూ తమ ఇంటి ఆడవాళ్ల జోలికి వస్తే సహించేది లేదని గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అన్నదమ్ములతో కలిసి నిద్రిస్తున్న శేషన్న కాలు తెగనరికి ఏకంగా ఊరిలో ఊరేగించారు.
బట్ వీళ్ళ దృష్టిలో యాక్చువల్గా అతని మీద అటాక్ చేసి అతను కాలు నరికేసి అతన్ని క్రిపుల్ చేయాలనే ఉద్దేశంగా ఉన్నట్టుగానే తెలుస్తోంది. బట్ వీళ్ళకంత నాలెడ్జ్ లేవడంతో అతను తిరగబడకపోవడం వల్ల కాళ్ళు నరికేశారు. నరికేసి అతను పూర్తిగా కుంటివాణ్ణి చేయాలనేది ఒక ప్రాథమికమైన ఆ లక్ష్యంగా కనపడుతుంది. బట్ చంపాలనే ఉద్దేశం ఉన్నదా లేదా అంటే అతను ఇంకోసారి మా ఇంటికి రాకూడదు, మా లేడీస్తో మాట మా లేడీస్ పట్ల అసభ్యంగా మాట్లాడకూడదు అనేది మాత్రం టార్గెట్ ఉంది. కానీ వీళ్ళ దృష్టిలో అతను నరికేయడం వల్ల కాలు తీసుకొని అందరికీ ఎగ్జిబిట్ చేయడం వల్ల ప్రజలను కూడా ఒక రకమైన టెర్రరైజ్ చేయడం అనేది ఒక లక్ష్యం దీంట్లో దాగుంది. కానీ ఆ కాలు అతను వాళ్ళు తీసేయడంతో అక్కడ పూర్తిగా హ్యామరేజ్ జరిగేసి అతను అక్కనే స్పాట్లోనే చనిపోవడం జరిగింది.
శేషన్నను చంపడం తమ ఉద్దేశం కాదని, కేవలం భయపెట్టి అవిటివాడిని చెయ్యాలనే చూశామని పరశురాం సోదరులు విచారణలో చెప్పారు. కానీ కాలు నరకడంతో తీవ్ర రక్తస్రావమై శేషన్న అక్కడికక్కడే మృతి చెందాడు.
ఇది యాక్చువల్గా ఎగ్జిబిషన్ కంటే కూడా ఒక రకమైన ఉన్మాద చర్యగానే మనం పరిగణిస్తున్నాం. యాక్చువల్గా చాలామంది ఇన్సిడెంట్లో జరుగుతారు, జరగంగానే పారిపోవడము లేకపోతే ఇమ్మీడియట్గా పెద్ద మనుషుల దగ్గరికి పోవడము. దీంట్లో అట్టా ఇట్టా కాకుండా వీళ్ళు ఇమ్మీడియట్గా దాన్ని తీసుకొనేసి వీళ్ళ ఉద్దేశం దేనికంటే మేము చేస్తున్నాము, మా లేడీస్ పట్ల ఇంకెవరు ఎవరు కూడా ఇలా ప్రవర్తించకూడదని ప్రజలకు మిగతా వాళ్ళకు ఒక హెచ్చరిక మాదిరి పంపించాలనే ఆలోచన వీళ్ళకు ఉన్నట్టుగానే మనకు తెలుస్తుంది, క్లియర్గా కనపడుతోంది కూడా.
మద్యం మహమ్మారి విచక్షణ కోల్పోయేలా చేసి ఒకరి నిండు ప్రాణాలు బలితీసుకుంటే కోపం, ఆలోచనా శక్తి నశించి నలుగురు జీవితాలు జైలు పాలయ్యాయి. అందుకే అంటారు తన కోపమే తన శత్రువు అని.